మాఘ పౌర్ణమి కావడంతో విశాఖ జిల్లా భీమిలి బీచ్ లో సముద్ర స్నానాలకు భక్తులు పోటెత్తారు. అయితే ఇక్కడ మహిళలు దుస్తులు మార్చుకునేందుకు కనీస సౌకర్యాలు కూడా కల్పించకపోవడంపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అయితే గజ ఈతగాళ్లు, పోలీస్ పహారా మాత్రం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
సార్, నా పేరు నరసింహరావు, నేను విజయనగరం నుంచి వచ్చాను. మాఘ పౌర్ణమి అంటేనే ఆడవాళ్ళు స్నానం చేయడానికి వస్తారు సార్, మగవాళ్ళు రారు. కనీసం బట్టలు మార్చుకోవడానికి చిన్నది కూడా అరేంజ్ చేయలేదు సార్. ఇది very bad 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 bad.
Vizianagaram వరకు వెళ్ళలేం కదండి ఇక్కడ నుంచి.